అందరికీ నమస్కారం. నా పేరు పెద్దింటి రాజేశ్వరి. మాది శ్రీకాకుళం జిల్లా రణస్థలం డివిజన్ రణస్థలం మండలంలో జిఆర్పురం యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. నేను గత ఏడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాను. నాకు సొంత పొలం ఎకరా ఉంది. ఆ ఎకరా పొలంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ పిఎండిఎస్ నవధాన్యాల సాగు వేసుకుంటున్నాను. గత సంవత్సరం వరకు నా సొంత పొలం ఎకరాలో ఐదు జాతులు పన్నెండు కేజీల విత్తనాలు మాత్రమే నవధాన్యాలు సాగుగా జల్లుకోవడం జరిగింది. ఈ సంవత్సరం గౌరవనీయులైన ఈవీసీ విజయ్ కుమార్ గారు ఆదేశాల మేరకు అదే ఎకరా పొలానికి తొమ్మిది జాతులు, ఇరవై ఐదు రకాల విత్తనాలు, ఒక ఎకరాకి ఇరవై ఐదు కేజీలు సమకూర్చుకోవడం. ఎకరా పొలానికి నవధాన్యాలుగా వేయుటకు సమకూర్చుకున్న విత్తనాలు. అందులో చిరుధాన్యాల నుండి గంటెలు మూడు కేజీలు, రాగులు రెండు కేజీలు, మొక్కజొన్న మూడు కేజీలు, జొన్నలు రెండు కేజీలు, అలాగే పప్పు జాతి నుండి పెసలు మూడు కేజీలు, మినుములు మూడు కేజీలు, ఉలవలు మూడు కేజీలు, పచ్చి రొట్టె నుండి జనుములు మూడు కేజీలు, నూనె జాతి నుండి నువ్వులు రెండు కేజీలు, అలాగే దుంప జాతి నుండి ముల్లంగి రెండు వందల గ్రాములు, ఆకుకూరల నుండి పాలకూర వంద గ్రాములు, గోంగూర రెండు వందల యాభై గ్రాములు, కూరగాయల నుండి బెండ వంద గ్రాములు, గోరు చిక్కుడు వంద గ్రాములు, చిక్కుడు వంద గ్రాములు, చెట్టు చిక్కుడు వంద గ్రాములు, అలాగే తీగ జాతి నుండి ఆనప వంద గ్రాములు, కాకర వంద గ్రాములు, బీర వంద గ్రాములు, దోస వంద గ్రాములు తీసుకున్నాను.
పైకి.
ఈ విధంగా తొమ్మిది జాతులు, ఇరవై ఐదు రకాలు, ఇరవై ఐదు కేజీల విత్తనాలను నా సొంత పొలంలో నవధాన్యాలు వేయుటకు సిద్ధం చేసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.